పాప ఏ కాకండి, పూలు అంటే ఏ కాకమ్మ.
చిన్న లోన్స్ కూడా ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్న లోన్స్ ఇప్పుడు షాపులు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ షాపులు పెట్టుకునే వాళ్ళకి మనం ఏదన్నా ఒక చిన్న లోన్లు ఇప్పించామంటే అది వాళ్ళ బతుకు తెరువు కూడా. వికలాంగులు అని చెప్పి వాళ్ళని పక్కన లేకుండా వాళ్ళు సంపాదించుకునేటట్టుగా మూమెంట్ అనేది మనం వచ్చినప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి ఏదన్నా ఉపాధి ఉపాధి అనేది లోన్లు కానీ ఇటువంటి చిన్న చిన్న లోన్లు ఇప్పగలిగితే ఉపాధి కూడా మనం చూపించిన వాళ్ళు అవుతాం. ముందు కదలిక, ఆ తర్వాత వాళ్ళ కడుపు నిండడం అనేది అదే మా కోరిక కూడా.